Welcome to KT media, this is Krishna Teja. ఈరోజు లడ్డు వ్యవహారం ఎలా సాగింది అంటే అది ఇండస్ట్రీలో వాళ్ళకు మరియు బయటి వాళ్ళకు కూడా ఒక కాంట్రవర్షియల్ చిన్న మాట అన్నా కానీ దాన్ని ఎక్కువ చేస్తున్నారా ఏంటి అనేది. ఎందుకంటే లడ్డు అనేది మనకు నిజంగా ఒక ప్రసాదంగా ప్రపంచంలో ఉన్న భక్తులందరికీ ఒక దైవ ప్రసాదంగా తిరుపతి అంటేనే గుర్తొచ్చేది మనకు లడ్డు. అలాంటి పవిత్రమైన ప్రసాదాన్ని ఇలా జరిగింది, కల్తీ జరిగింది లేదా కల్తీ చేశారు అని, ఎందుకంటే దీన్ని ఇష్యూను పెద్దగా చేస్తున్నారు. ఇది రాజకీయ రంగులో ఇది రన్ అవుతుంది తప్ప అక్కడ ఉన్నది మాత్రం నిజంగా తను ఈవో బిఫోరే తను డిసైడ్ చేసిన విధానాన్ని. ఎందుకంటే ఇది ఎందుకు ఇంత పెద్ద ఇష్యూ అయిందంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఇలాంటి వాడే లడ్డీలో కల్తీ జరిగింది, ఇవన్నీ కొవ్వులు కలిసి, ఎందుకంటే అక్కడ ఇచ్చిన ఆ లెటర్స్లో సర్టిఫికెట్లో జరిగింది ఏంటి అంటే అన్వాంటెడ్, అంటే ఆయిల్లో ఏదైనా కలవచ్చు, అది సన్ఫ్లవరా ఇంకొకటా లేకపోతే లో క్యాడర్లో వీళ్ళు దాన్ని ప్రయోగంగా టెస్ట్ చేసినప్పుడు ఏం జరిగింది, దాంట్లో ఆ నెయ్యికి సంబంధించిన వాల్యూస్ అనేటివి తక్కువ ఉన్నాయి లేదా ఒక కల్తీ అనేది. ఎందుకంటే ఆయిల్స్ను వీళ్ళు టెస్ట్ చేసేటప్పుడు రకరకాలుగా టెస్టింగ్ చేస్తారు. ఆ టెస్టింగ్ చేసేటప్పుడు వీళ్ళు ప్రాపర్గా కూడా ఈ కొవ్వు ఇది కలిసిందని కూడా చెప్పలేదు. దీంట్లో ఏంటంటే దాని గ్రేడింగ్ అనేది ఒక ఎస్ వాల్యూస్ అనేది ఉంటుంది, ఆ గ్రేడింగ్ తక్కువ ఉంది అనేది పెద్ద లిస్టే ఇచ్చారు. ఆ లిస్టు ప్రకారం చూస్తే ఏ విధంగా జంతు కొవ్వు కలిసింది ఇది అని డిసైడ్ చేయడం అదొకటి. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినప్పుడే ఇవన్నీ జరిగాయి. ఆల్రెడీ బిఫోరు ఇది అయితే ఇష్యూ రైజ్ కాలేదు. ఇది కూడా జూన్లో ఎప్పుడో వచ్చిన సర్టిఫికేట్ను ఇప్పుడు హైప్ చేయడానికి కారణం ఏంటి అనేది కూడా జనాల్లో ఉన్న ఒకప్పుడే ఎందుకు చేశారు. ఈ 100 డేస్ అయిన తర్వాత గవర్నమెంట్ వచ్చి 100 డేస్ అయిన తర్వాత దీన్ని ఇప్పుడు ఇష్యూ చేయడానికి ఏంటి, ఎందుకంటే ఈ వరదల్లో ఈ ప్రాబ్లం ఏంటి అవన్నీ రెక్టిఫై చేయడం లేదు. అలాగే ఉద్దానం కేసులు కాదు, మొన్న కాలేజీ గురించి ఎవరు మాట్లాడడం లేదు, అక్కడ ఏం జరిగింది అనేది ఇవన్నీ కూడా ఏమన్నా పక్కదారి పట్టడానికి వీళ్ళు ఇది హైప్ చేశారా అనేది కూడా నిజంగా ఒక వర్గాల్లో ఎందుకు న్యూట్రల్ ఉన్న వాళ్ళల్లో ఇది ఉంది. కాబట్టి ఇది ఎందుకంటే ఒక రాజకీయ ప్రయోగం అవసరం లేదు, ఒక టీటీడీ ఇవన్నీ కూడా చూసుకుంటుంది. ఎందుకంటే మనకందరికీ తెలుసు, ఈ వీడియోస్లో మీరు కూడా చూసింటారు, ఆయిల్ అనేది ఏ రకంగా వాళ్ళు టెస్టింగ్ చేస్తారు, తర్వాత లడ్డులోకి పోటులోకి ఎలా పంపుతారు అనేది కనుక తను ఈవో చెప్పిన విధానం అయితే మాత్రం మేము పంపలేదు, టెస్టింగ్ చేసినప్పుడు ఇలాంటివి వచ్చాయి, దాన్ని మేము వెనక్కే పంపాము అని అన్నారు. వెనక్కి పంపిన దాన్ని వీళ్ళు ఇష్యూ చేయడానికి కారణం ఏంటి, ఆ కంపెనీ వీళ్ళది కాదు కాబట్టి లేకపోతే ఏంటి అనేది. ఇక్కడ ఆయిల్ ఇష్యూ వచ్చినప్పుడు నిజంగా తిరుమలేశునికి మనము మన సర్వస్వాన్ని అప్పజెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్న భక్తులు ఉన్నారు. వాళ్ళు సంపాదించిన దాంట్లో సగానికి సగం, అంటే ఇప్పుడు మనం మినిమల్గా సంపాదించేవాడే 100 రూపాయలు ఉంటే 50 రూపాయలు, అలాగే కొన్ని లక్షల కోట్లు ఉన్న వాళ్ళు వేల కోట్లు కూడా దానం చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అలాంటిది ఈ లడ్డు గురించి ఎవరికో ఒకరికి ఒక చిన్న ఇష్యూ వచ్చినా మేము ఫ్రీగానే లైఫ్ టైం కూడా ఇస్తాము అన్న జనాలు కూడా, భక్తులు కూడా మనకు వెంకటేశ్వర స్వామికి ఉన్నారు. అలాంటి టైంలో ఈ ఆయిల్ గురించి ఇంత గొడవ అవసరమా అంటే కనుక నిజంగా దీన్ని అవసరం లేదనే కామన్ మ్యాన్ కూడా తెలుసు. ఎందుకంటే దీన్ని ఒక రాజకీయ రంగు, మత రంగు పులమడానికి, ఎందుకంటే ప్రకాష్ రాజు కూడా పవన్ కళ్యాణ్ గారికి చెప్పింది ఏంటి అంటే, మీరు ఎందుకు దీన్ని హైప్ చేస్తున్నారు, మీదే ప్రభుత్వం ఉంది కదా, ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరే ఎంక్వైరీ చేసి నిగ్గు తేల్చి వాళ్ళను పంపించచ్చు. అలాంటిది ఏదో బయటి పర్సన్ కదా, నేను దీక్ష చేస్తాను లేదా దీని మీద పోరాడతాను, మీరు కూడా నాతో పాటు, దీంట్లో ఎవరు పోరాడేదేం లేదు. గవర్నమెంట్ అఫీషియల్స్ లేదా సిబిఐ దర్యాప్తు చేసి ఒక కంక్లూజన్కి వచ్చి ఎవరు తప్పు చేశారు, ఎందుకు ఇచ్చారు, ఆ కంపెనీకి ఇవ్వాల్సిన అవసరం ఏంటి, లేదా కంపెనీ ఎందుకు కల్తీ చేయాల్సింది అనేది మాత్రం అది తెలిస్తే చాలు అనేది మాత్రం కామన్ మ్యాన్లో ఉన్న కామన్ క్వశ్చనింగ్ అనమాట. ఎందుకంటే అది ఎవరికి ఏం పెద్ద చదవాల్సిన అవసరం లేదు. చిన్న, ఎందుకంటే మన ఇంట్లోనే ఆయిల్స్ అనేటివి చిన్న చిన్న ఆయిల్స్ ఎంత కల్తీ అవుతాయి, ఎలా కల్తీ నూనెలు ఏ రేంజ్లో మనం కొంటాము అనేది కూడా వచ్చింది. కానీ ఇక్కడ పాయింట్ ఆఫ్ ఆయిల్ గురించి కూడా ఒక పెద్ద కంపెనీ ఇంకొక వర్షన్ కూడా నడుస్తుంది. ఎందుకంటే ఆయిల్ అనేది ఇప్పుడు నెయ్యి ఏదైతే ఉన్నారో ఆ నెయ్యి అనేది మనము ఒక 50 గ్రామ్ ప్యాకెట్ తీసుకుంటే ఒక రేట్ ఉంటుంది, ఒక కేజీ తీసుకుంటే ఒక రేట్ ఉంటుంది, బల్క్లో తీసుకుంటే ఈ రేట్లో వస్తుంది అనేది. దీంట్లో ఏంటంటే కంపెనీ ఒక పాజిటివిటీ అనేది దేవుని పరంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు లక్షల లీటర్లు ఇక్కడ రన్ అవుతూ ఉంటుంది వాళ్ళ ఫ్యాక్టరీలో కానీ ఇట్లా బల్క్ వచ్చినప్పుడు ఇక్కడ కొంచెం మైనస్ అయినా దేవునికి సేవ చేస్తున్నామన్న రూపంలో వాళ్ళు పంపిస్తూ కూడా ఉండొచ్చు. ఎందుకంటే వీళ్ళు చేసే విధానంలో వాళ్ళు బయట వ్యాపారం చేస్తూ ఇక్కడ దేవునికి వాళ్ళు కూడా ఒక సేవ రూపంలో అందించడానికి ట్రై చేస్తూ ఉండొచ్చు అనేది కూడా. ఎందుకంటే ఆ 370 గురించి ఇష్యూ అవుతుంది కాబట్టి ఇక్కడ రేటు మ్యాటర్ కాదు, క్వాలిటీ మ్యాటర్. నువ్వు రేటు తక్కువ ఇస్తున్నావు కదని క్వాలిటీని తగ్గించినా ఇక్కడ ఎవరు ఒప్పుకోరు అనేది కూడా ఒక పాయింట్ ఆఫ్ వ్యూ నడుస్తుంది. కాబట్టి ఈ ఇష్యూను ఎంత త్వరగా గవర్నమెంట్, ఇప్పుడు సుబ్రహ్మణ్యం స్వామి కూడా మనకు సుప్రీంకోర్టులో ఇదైతే పిల్లేశాడు, దాని గురించి కూడా చర్చ నడుస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా రాజకీయం కాకుండా టీటీడీ పాలక వర్గానికి మాత్రమే అంకితం చేస్తే బాగుంటుంది. ఇది భక్తుల మనోభావాలకు, ప్రపంచంలో ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులకు సంబంధించింది కాబట్టి ఎంత సంయమనం పాటించి దీన్ని రాజకీయంగా కాకుండా జనరలైజ్డ్గా చూసి దాన్ని ఏం చేయాలో, ఎక్కడ కేసులు వేయాలో, ఎవరిని జైలుకు పంపించాలో, మళ్ళీ దానికి ఉన్న పూర్వ వైభవం ఎప్పుడు వెంకటేశ్వర స్వామికి. ఎందుకంటే మన దేశం అనేది సనాతనంగా సనాతన ధర్మాన్ని మీద దీని మీద బేస్ అయ్యి ఉంది కాబట్టి ఎన్ని క్రిస్టియానిటీలు వచ్చినా, ముస్లిమ్స్ వచ్చినా, షియాలు వచ్చినా, సిక్కులు వచ్చినా ఉన్నది మన హిందుత్వం అనేది ఎక్కడికి పోదు. ఎందుకంటే అది అంతరంతరాల్లో నరనరాల్లో గూడు కట్టుకున్నది కాబట్టి ఎక్కడికి పోదు. ఈ ఇష్యూ మాత్రం మీరు గవర్నమెంట్ నుంచి ఏ విధంగా సాల్వ్ చేయగలరో, అలాగే మనకు జనాలకు కావలసిన సదుపాయాల గురించి, ఆ సూపర్ సిక్స్ల గురించి కూడా మాట్లాడి దానిని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చేయాలని కోరుకుంటున్నారు. And this is Krishna Teja. And మరిన్ని అప్డేట్స్ కోసం మన వీడియోస్ను ఫాలో అవ్వండి.